శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, ఎప్పుడైనా మాకు కష్టం వచ్చినప్పుడు గురువులను ఆశ్రయించి పరిహారం పొందుతున్నాం. కష్టాలు తీరాక మాయలో పడి గురువులను విస్మరిస్తున్నాం. అలా కాకుండా ఎల్లప్పుడూ మేము గురుభక్తిలో ఉండేందుకు ఏదైనా స్తోత్రం లేక శ్లోకం ఉంటే చెప్పండి. శ్రీమాత్రే నమః.
కష్టాల్లో ఉన్నప్పుడు అందరికీ దేవుడు గురువు గుర్తుకొస్తాడు. అప్పుడు వెళ్ళి ఈ కష్టంలోంచి బయట పాడేయండి బాబోయ్ నా గురువు కాళ్ళు పట్టుకుంటారు, లేదా భగవంతుని పట్టుకుంటారు. ఒక్కసారి సుఖం రాగానే, మళ్ళీ సంపదలు రాగానే ఈ గురువు లేదు, గురువు గారు బరువు అయిపోతారు. అప్పుడు దేవుడు దయ్యం అయిపోతాడు. చాలా మంది చూసాం కదా, ఒక్క రూపాయి పెట్టుబడితో కష్టపడి నేను ఇంత పైకి వచ్చి వ్యాపారం చేసి వృద్ధిలోకి వచ్చానంటే అంటాడు తప్ప ఆ కష్టకాలంలో ఏ దేవతల్ని ప్రార్థించాడో వాడు మర్చిపోతాడు. అలా మర్చిపోకుండా ఉండాలని వారు ఎంతో మంచి కోరిక కోరారు. కబీర్దాసు ఒక గొప్ప దోహా రాశాడు. దుఃఖమే సుమిరను సబ్బకరై సుఖమే కియా నకోయ్, సుఖమే సుమిరను ఎదికరైతో దుఃఖ కాహే హోయ్ అంటాడు. చాలా అద్భుతమైన దోహా ఇది. దుఃఖం రాగానే అందరూ భగవంతుడే స్మరిస్తారు, కానీ సుఖం రాగానే ఆ భగవంతుని మర్చిపోతారు. వారి పిచ్చివాడా, సుఖంలో ఉండగానే నిరంతరం భగవన్నామస్మరణ చేస్తే అసలు నీకు దుఃఖం రాదురా, అంటే దుఃఖం వచ్చినా తట్టుకునే శక్తి వస్తుందిరా అని నేటికి 1000 సంవత్సరాల క్రితం దాదాపుగా కబీర్దాస్ చెప్పాడు. మహానుభావులు పురాణాల్లో చెప్పారు. అందువల్ల ఎప్పుడైనా మాయ కమ్మి మనల్ని రక్షించిన గురువుల్ని దేవతల్ని మర్చిపోతున్నాం అనుకున్నప్పుడు అప్పుడు వెంటనే వందే గురు పదద్వంద్వం అనుకోవాలట. వెంటనే రెండు చేతులు జోడించి ఎప్పటికప్పుడు నేను మాయలో పడకూడదు, మా గురువు పాదపద్మములను భక్తితో నమస్కరిస్తున్నాను అనుకోవాలి. అలా అనుకుని గురువుని ధ్యానిస్తే ఈ మాయలోంచి బయటపడతాడు. పూర్తిగా శ్లోకం చెబుతాను, అనుకోలేకపోయినా మొదటి ముక్క చేసుకోండి.
వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః.